హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సాటర్డే కదా, సాటర్డే మేమైతే శనివారం వెంకటేశ్వర స్వామి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. లాస్ట్ వీక్ నుంచి. వ్రతం అయితే కాదు కానీ ఇప్పుడు లాస్ట్ వీక్ ఫస్ట్ అనమాట, ఇది సెకండ్ వీక్. ఎందుకు స్టార్ట్ చేశానంటే తిరుపతి వెళ్ళేది ఉందన్నమాట, మొక్కుంది. సో దానికోసమైతే నేను ముడుపు కట్టుకొని తిరుపతికి ఏప్రిల్ నెలలో అయితే వెళ్దామనే ప్లానింగ్లో అయితే ఉన్నామన్నమాట. సో అప్పటి వరకు మేము వెళ్ళేంత వరకు ఎన్ని సాటర్డేలు వస్తే, ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు ఇంట్లో ఈవినింగ్ టైము ఇలా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుందామని అయితే నిర్ణయించుకున్నామన్నమాట. సో అందులో భాగంగా ఇది రెండవ వారం పూజ. సో ఇంకా పూజ కోసం ఇలా స్వామివారిని మా దగ్గర అంతకు ముందే ఈ స్వామివారి విగ్రహం అయితే, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే మేము ఫోటోనైతే ఫ్రేమ్ అనమాట, మంచి గ్లాస్తో ఉన్న ఫ్రేము తీసుకొని పెట్టుకున్నామన్నమాట. అంతకు ముందు ఎప్పటి నుంచో ఉంది మా ఇంట్లో, 10 years నుంచి కూడా ఉంది. కానీ ఈ ఇయర్ మేము ఈ ఫోటోకి ఇన్ని పూజలు చేస్తామని అయితే మేము ఎప్పుడూ అనుకోలేదు. సో ఇదే మొదటిసారి అనమాట. ఈ ధనుర్మాసం నుంచి మేము వెంకటేశ్వర స్వామికి పూజలు అయితే చేయడం స్టార్ట్ చేసాము. సో ఇది వచ్చేసి ఇప్పుడు మొక్కు కోసం వెళ్ళేది ఉంది కదా, సో అందుకని ముడుపు అయితే కట్టుకొని పెట్టుకున్నాను అనమాట. పూజ అయితే పెట్టుకుంటున్నాను ఎవ్రీ సాటర్డే. ఎప్పటి వరకు అయితే అప్పటి వరకు మేము ఏ టైంకి వెళ్ళగలుగుతామో అప్పటి వరకు అయితే ప్రతి సాటర్డే అయితే ఫ్యామిలీ అందరం కలిసి ఇంకా పూజ అయితే జరుపుకుంటామన్నమాట ఇంట్లో. సో ఇలా స్వామివారి విగ్రహాన్ని నీట్గా డెకరేట్ చేసుకొని ఫ్లవర్స్తో. ఈరోజు తులసి మాల తీసుకురాలేదు, మా వారైతే దొరకలేదంట. మల్లెపూలు అయితే తీసుకొచ్చారనమాట. స్వామివారికి అన్ని పువ్వులంటే ఇష్టం కదా ఆయనకి. సో ఇంకా మల్లెపూలు అయితే చాలా బాగా వాసన వస్తున్నాయి, చాలా మంచిగా ఉన్నాయన్నమాట. దండ పెట్టేశాను. అలాగే గులాబీ పువ్వులు, చామంతులతో డెకరేషన్ అయితే చేశానన్నమాట. మంచిగా తులసి ఆకులు అయితే దొరికాయి, తులసి ఆకులతో పూజ అయితే చేశాము. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఉంటాయి కదా, వాటిని చదువుతూ పూజ అయితే చేసుకున్నాము. ఇంకా నైవేద్యంలోకి నేనైతే ఈ సెకండ్ వారం నైవేద్యంలోకి అయితే నేను ఏ ప్రసాదం అయితే చేయలేకపోయాను. ఎందుకు అనేది నేను చెప్తాను.
అంతకంటే ముందు నేను ప్రసాదం నైవేద్యంలో పెట్టడానికైతే బెల్లం, అలాగే అరటిపళ్ళు అయితే ప్రతి పూజకి అయితే నేను పెట్టుకుంటానన్నమాట. సో అరటిపండ్లు, అలాగే జిలేబీలు తీసుకొచ్చారు స్వీట్స్లో, అలాగే లడ్డూలు, స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూలు తీసుకొచ్చారు. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టాం కదా, సో అవైతే పెట్టానన్నమాట. ఇంకా నేను ఇంట్లో నైవేద్యం ఎందుకు చేయలేకపోయానంటే ఈరోజు స్వామివారి పూజ ఈవినింగ్ పెట్టుకున్నాం కాబట్టి మార్నింగ్ నుంచి కూడా నేను అంతా ఇల్లంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను ఒక్కదాన్నే. మార్నింగ్ అయితే మా వారు ఒక 1 అవర్ అయితే హెల్ప్ చేశారు. ఇంకా ఆయనకి ఆఫీస్కి టైం అయిపోతుందని ఆయన వెళ్ళిపోవడంతో ఇంకా రోజంతా నాకు చాలా టైం పట్టిందనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, కిచెన్లో క్లీన్ చేసుకోవడం, అన్నీ కిచెన్ ఐటమ్స్ సర్దుకోవడం, అది కూడా నేను పోస్ట్ చేశాను వీడియో అయితే, చిన్న మినీ వ్లాగ్. సో హాల్ మొత్తం, కిచెను హాల్ మొత్తం అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయితే నడిచిందనమాట మార్నింగ్ నుంచి. ఇంకా అసలు మా దేవాంశ్ గాడైతే మధ్యలో ఆకలి అని అంటే వాడికి కావాల్సింది వాడికి చేస్తూ ఇంటి పని కూడా నేను చేస్తూ వచ్చానన్నమాట. బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలన్నీ అప్పటికప్పుడు తోముకుంటూ, పూజా సామాన్లన్నీ సర్దుకోవడం, క్లీన్ చేసుకోవడం, ఇల్లంతా దులపడం, బూజులు దులుపుకోవడం, ఎక్కడన్నా ఉంటే ఇంటి ముందు బయట బూజు దులుపుకోవడం, ఇదే సరిపోయింది నాకు. మళ్ళీ వాడికి ఆకలి అనగానే టిఫిన్ ఉప్మా చేశాను పొద్దున్నే. మళ్ళీ ఆకలి అన్నాడు 1కి, అప్పటికప్పుడు వాడికి మీల్ మేకర్ మసాలా రైస్ కూడా చేసి పెట్టాను అనమాట. సో అలా ఈ రోజంతా నాకు టైం అలా అవడంతో నాకు అస్సలు రెస్ట్ లేక ఈవినింగ్ వరకు పని ఉండడం, 5:30 వరకు, మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేస్తే 5:30 వరకు నాకు ఒకటే బిజీ అనమాట, వర్క్ ఎక్కువైంది బాగా. సో అందుకని నేను ప్రసాదం నైవేద్యం అయితే ఏమీ చేయలేకపోయాను. సో నెక్స్ట్ వీక్ అయితే మంచి మంచి ప్రసాదాలు కూడా చేయాలి. వెళ్ళేంత వరకు ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు పూజ చేసుకుంటూ ఒక్కొక్క ప్రసాదం నైవేద్యంగా అయితే పెడతానన్నమాట, తయారు చేసి నా చేతులతో. సో అది మా రెండవ వారం వెంకటేశ్వరస్వామి పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది అయితే నా సబ్స్క్రైబర్లతో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను నా కొడుకు అయితే ఇలా కూర్చొని చూసుకుంటున్నాం అనమాట. వాడు ఎందుకో ప్రేమగా దగ్గరకు వచ్చేస్తున్నాడు ఈరోజు. గోవిందా గోవిందా దగ్గరికి వెళ్దాము, నాకు అక్కడ టాయ్స్ ఇప్పియాలి అది ఇది అని అడుగుతున్నాడు అనమాట. సో ఇది ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.